Karkataka Rasi. Karkataka Rasi వారికి ఎలా ఉన్నాయండి?
కర్కాటక రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనకి ఈ యొక్క పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. ఈ karkataka rashi వాళ్ళకి మీ యొక్క ఆర్థిక సంబంధమైన విషయాలలో ఆహార స్వీకరణ విషయాల మీద ఎక్కువ దృష్టి సారిస్తారు. అలాగే అనుకున్న పనులు అనుకున్న సమయానికి అయ్యే నేపథ్యంలో ఆకస్మికంగా కొన్ని సంఘటనల వల్ల పనులు తాత్కాలికంగా వాయిదా పడినా అది మీకు కొంత మానసిక ఘర్షణ అనేది ఏర్పడే అవకాశం ఉన్న రీత్యా వీలైనంత వరకు ఏదైనా పోస్ట్ పోన్ అయినా దాని విషయంలో ఎక్కువగా మీరు ఘర్షణాత్మకంగా ఆలోచించకుండా పనులు సకాలంగా అయ్యేట్టుగా కొంత దాని మీద దృష్టి నిలుపుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాలలో ఇతరులకు మీరు ఏదైనా ప్రామిస్ చేయడానికి చేసే కార్యక్రమాల్లో కానీ, లేకపోతే వృత్తికి సంబంధించిన విషయాలలో ఏదైనా నూతన వృత్తుల కొరకు ప్రయత్నం చేసేవాళ్ళు కానీ ఆ విషయం మీద తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ మీడియేటర్స్ని వీలైనంత వరకు నమ్మకుండా మీ అంతటా మీరే అప్రోచ్ అవుతూ అనుకున్న పనులు సాధించే దిశగా ప్రయత్నాలు చేసి విజయాలు సాధిస్తారు.
సింహరాశి. అమ్మా, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సింహరాశి వాళ్ళ విషయంలో మనం తీసుకుంటే మఖ, పుబ్బ, ఉత్తర ఒకటో పాదం. ఈ సింహరాశి వాళ్ళకి మీ మీద మీకు సంకల్ప బలం అనేది చాలా అధికంగా ఉంటుంది. అనుకున్న సమయంలో అనుకున్న కార్యక్రమాలు నిర్వర్తించడానికి శ్రమ అనేది అధికంగా చేస్తారు. ఆ విషయంలో కొంత మీకు నిస్సత్తువ, దాంతోపాటుగా బడలిక అనేవి కొంత అధికంగా ఉంటాయి. అంటే శారీరక శ్రద్ధ అనేది ఖచ్చితంగా అవసరం. అలాగే దాంతోపాటుగా ముఖ్యమైన కార్యక్రమాల్లో పెద్దల యొక్క సహకారాన్ని మీరు కోరుకుంటారు. అంటే పెద్దల సహకారంలో ఏదైనా ఉన్నత స్థాయి వ్యక్తులు కానీ, లేకపోతే మీ యొక్క తండ్రి మొదలైన పెద్దల యొక్క ఆశీస్సులు తీసుకునే విషయంలో, అలాగే ఉన్నత అధికారుల యొక్క నేపథ్యంలో అనుకున్న కార్యక్రమాలు మీరు నిర్వర్తించుకోవడానికి వారి యొక్క సలహా సంప్రదింపులతో ముందుకు వెళ్ళడానికి అన్ని విధాలా కృషి చేసి ఆశించిన ఫలితాలు పొందడానికి అన్ని విధాలా అనుకూలమైన సమయంగా మనం భావించవచ్చు.
Kanya Rasi. Kanya Rasi వారికి ఎలా ఉందండి ఈరోజు?
కన్యారాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఉత్తర, హస్త, చిత్త రెండు పాదాలు. ఈ కన్యారాశి వాళ్ళకి ఈ ఈ రోజున ముఖ్యమైన కార్యక్రమాల్లో ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. అంటే ఆ ఖర్చులు కూడా ఆకస్మికమైన ఖర్చులు, అలాగే ఇతరులతో మీరు ఏదన్నా అంటే ఏదైనా గృహానికి సంబంధించిన విషయాలు కావచ్చు, లేకపోతే పెట్టుబడి పెట్టే విషయాలు, ముఖ్యంగా వచ్చిన ధనాన్ని సద్వినియోగపరుచుకునే నేపథ్యంలో దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడానికి ఎక్కువ ఆలోచనలు చేయడం అనేది ఒకటి ఉంటుంది. అలాగే దాంతోపాటుగా గృహ వాతావరణాన్ని మీకు అనుకూలమైన విధానంలో మార్చుకునేట్టుగా గృహాన్ని అందంగా అలంకరించుకునే విషయంలో కానీ, గృహ వాహన కొనుగోలు విషయాల్లో కానీ కొంత పెట్టుబడులు పెట్టడానికి మీరు ఎక్కువ సమాయత్తం అవుతారు. ఆ విషయంలో కొత్త వ్యక్తుల యొక్క కొత్త వ్యక్తుల్ని నమ్మి ముందుకు వెళ్ళేటప్పుడు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసేవారికి, అంటే ఏదైనా Ph.D రిలేటెడ్గా చదువుకునే వారికి కానీ, లేకపోతే దూర ప్రయాణాలు చేసేవారికి కానీ, విద్యాపరంగా ప్రయాణాలు చేసేవారికి కానీ తగిన విధంగా శ్రద్ధ చూ చూపించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ప్రయాణపరంగా ఇబ్బందులు అనేవి ఎదుర్కొనే అవకాశాలు అనేవి చాలా వరకు తక్కువగా ఉంటాయి.